Hi friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. కీబో క్రిప్టో కరెన్సీ గురించి అయితే మనం ఈ వీడియోలో పూర్తిగా సమాచారం తెలుసుకున్నాము. కాయిన్ రేటు ఏ విధంగా పెరిగింది, ఎంతవరకు వచ్చింది, ఎందుకు ఈ విధంగా పెరుగుతుంది, దీని యొక్క బేస్ ఏంటి అనే విషయాలు మొత్తం పూర్తిగా ఈ వీడియోలో అయితే క్లుప్తంగా తెలుసుకుందాము. కీబో క్రిప్టో కాయిన్ అనేది మనం కాయిన్స్ అనేటివి కొనుక్కుంటాము. అంటే మనం అమౌంట్ 500తో ఎన్ని కాయిన్స్ వస్తాయో అన్ని అయితే తీసుకుంటాము. దీనికి అప్ల మామూలుగా ఇక్కడ మనకు డౌన్ లైన్ అప్ల మామూలుగా ఏం అవసరం లేదు. మనం చేసుకోవాలి business, మనం సంపాదించుకోవాలంటే సంపాదించుకోవచ్చు, లేదంటే మనం కాయిన్స్ వరకు కొనుక్కొని అక్కడే ఆగిపోవచ్చు. మ్యాండేటరీ అంటూ ఏం లేదు. అంటే ఇద్దరిని వేసుకోవాలి, లేదంటే కనుక మనకు డౌన్ లైన్లో ఇట్లా వెళ్తుంటే లెగ్ సిస్టమ్స్ కూడా ఏం ఎలాంటిది లేదు. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే కనుక కీబో క్రిప్టో కరెన్సీ నూతన అధ్యయనానికి నాంది పలుకుతుంది. అంటే నూతనంగా ఒక అధ్యయనాన్ని నాంది పలుకుతుంది, ఒక కొత్త ఒరవడిని సృష్టిస్తుంది. కొత్త ఒరవడిని అంటే మనకు వరల్డ్లో మనకు కాయిన్స్ ఇప్పుడు మనకు బిట్ కాయిన్, మింటో కాయిన్, ఎథీరియము ఇట్లా చాలా కాయిన్స్ 2000 చిల్లర కాయిన్స్ ప్రజెంట్ మన మార్కెట్లో ఉన్నాయి. ఇది మన మార్కెట్లోకి కూడా ప్రజెంట్ రాలేదు. దీనికి మనకు మార్చి 31 వరకు మాత్రమే రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి 500తో. అప్పటి వరకు మాత్రమే మనకి మైనింగ్ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఎవరు మైనింగ్ చేస్తారంటే కీబో ప్రయాణంలో అక్టోబర్ 15వ తారీఖున 2021న ఇద్దరు శ్రీమూర్తులతో కేవలం 250తో మొదలైంది. ఎంతతో మొదలైంది? స్టార్టింగ్లో మనకు 250తో మొదలైంది. ఆ రోజున 250 పెట్టిన వాళ్ళకి 500 కాయిన్స్ వచ్చేవి. అంటే కాయిన్ విలువ ఎంత ఉన్నది? 0.50 అంటే అర్ధ రూపాయ. ఓన్లీ స్టార్టింగ్లో దీని కాయిన్ విలువ ఎంత ఉన్నది? అర్ధ రూపాయి మాత్రమే ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి 16/11/2021లో మనకి 15/12/2021 వరకు అంటే 1 మంత్ వరకు ఏం జరిగింది అంటే 300 రూపాయలకు 600 కాయిన్స్ వచ్చేవి. అప్పుడు కూడా సేమ్ అర్ధ రూపాయనే విలువ ఉన్నది. తర్వాత 16/12/2021 అంటే 16వ తారీఖు మ్యాండేటరీ 16వ తారీఖు 12/2021 నుండి 31/3/2022 వరకు అయితే కనుక కాయిన్ విలువ 1 రూపాయికి పెరిగింది. అంటే 5 రూపాయలు 500 పెట్టినామంటే మనకి ఎంత వచ్చింది? 500 కాయిన్స్ వచ్చేవి. మళ్ళీ 1/4/2022 నుండి 15/5/2022 వరకు అయితే కనుక మనకు ఏం జరిగింది? 5 రూపాయల కాయిన్ విలువ పెరిగింది. అంటే మనకు 500 రూపీస్ పెట్టినప్పుడు మనకు ఎన్ని వచ్చాయి కాయిన్స్? 100 కాయిన్స్ వచ్చాయి. అంటే చూడండి ఏ విధంగా పెరుగుతుంది కాయిన్స్. ఎన్ని మంత్లీకి కానీ 16/5/2022 నుండి 15/6/2022 వరకు 500 రూపాయల కంటే 59 కాయిన్స్ వచ్చాయి. అంటే 8 రూపాయల 37 పైసలకు వెళ్ళింది.
నెక్స్ట్ వచ్చేసి మనకు 16/6/2022 నుండి 15/7/2022 వరకు అయితే 500 రూపాయలకు 31 కాయిన్స్ వచ్చేవి. కాయిన్ విలువ ఎంత ఉంది? 15.89. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి 16/7/2022 అంటే నుండి 500కి 21 కాయిన్స్ వచ్చేవి. అంటే కాయిన్ విలువ 23.67గా ఉంది. ఈ విధంగా మనం కీబో కాయిన్స్ను విలువను క్రమంగా పెరుగుతూ ఈ రోజుకి ఎంత వచ్చింది? మరికొద్దిగా పెరుగుతూ పెరుగుతూ 32 నుంచి 45కు, 45 నుంచి ఇప్పుడు 49 రూపాయలు, దాదాపున 50 రూపాయలు అంచనాకు పెరిగింది. అంటే మనం 500 రూపాయలు ఇన్వెస్ట్ చేసామంటే 10 కాయిన్స్ మాత్రమే వస్తున్నాయి. భవిష్యత్తులో మనకు కాయిన్ విలువ చాలా అద్భుతంగా పెరుగుతుంది. క్రిప్టోకి మనకి చాలా అద్భుతంగా ఉంటుంది KIBHO అనేది. KIBHO అనేది ఓన్ క్రిప్టో కరెన్సీ ఓనుగా మనకి ఎక్స్చేంజ్ వస్తుంది. ప్లస్ ఓన్గా మనము 31 తర్వాత మేలో కానీ మే జూన్లో కానీ మనము క్రిప్టోలోకి కరెన్సీకి మారడం జరుగుతుంది. అప్పుడు మనకి అకౌంట్స్ కూడా ఉండవు. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ప్లాన్ అయితే కనుక. మీరు ప్లాన్ గురించి వీడియో అయితే పెట్టాము. ఇది ఏ విధంగా పెరుగుతుంది క్రిప్టో కరెన్సీలో మనకు KIBHO కాయిన్ అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకున్నాం. Okay friends, thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.